Hi hello friends, welcome back. నేను మీ రబ్బాని. ఫ్రెండ్స్, మొన్న రాత్రి జరిగిన నామినేషన్ ప్రక్రియ తర్వాత శ్రీజ వచ్చేటప్పటికి నిన్న ఎపిసోడ్లో రాత్రి మనకు ఏడుస్తూ కనబడింది స్టార్టింగ్లోనే. దానికి కారణం వచ్చేటప్పటికి ఓనర్స్ అందరూ తనతో మాట్లాడటానికి ఎవ్వరు ఇష్టపడటం లేదు అనే ఒక పాయింట్ని అయితే నామినేషన్లో పెట్టి తను నామినేషన్ చేయడం నాకు నచ్చలేదని చెప్పేసి, తనతో ఎవరు మాట్లాడుకోదలుచుకోలేదు అని చెప్పేసి తనైతే బాధపడుతూ ఏడుస్తూ కనబడింది. తనుజ వచ్చి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉండగా అది భరణి అన్న గారి ఒక్కరి అభిప్రాయము, మా అందరి అభిప్రాయము కాదు అని చెప్పి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉండగా తానైతే మాత్రము నేను నీతో మాట్లాడదలుచుకోవట్లేదు. తనుజ వచ్చేటప్పటికి భరణి గారి దగ్గరికి వెళ్ళి, నాన్న మీరు ఆ నామినేషన్ ప్రక్రియలో ఆ పాయింట్ అయితే హౌ అంటే ఓనర్స్ మీద అందరూ డిసిషన్ అని చెప్పేసి మా అందరి ఒపీనియన్ కూడా అదే అని చెప్పేసి శ్రీజాకి చెప్పడం నాకైతే నచ్చలేదు. అది మీ ఓన్ డిసిషన్ అని చెప్పి చెప్పినట్లయితే మా డిసిషన్ అంటే మా వ్యక్తిగత ఒక్కొక్కళ్ళు డిసిషన్ మేము చెప్పేవాళ్ళము, మీరు అలా అందరి డిసిషన్ కలిపి ఇది అని చెప్పి చెప్పడం నాకైతే నచ్చలేదు అని అని తనుజ అయితే మాత్రము భరణి గారికి అయితే చెప్పడం జరిగింది. వచ్చినప్పటికీ మన ఇమానియల్ అక్కడ ఒక చిన్న స్కిట్ అయితే చేయడం జరిగింది. వాయిస్ ఇమిటేట్ చేస్తూ అందరినీ అయితే కాస్త ఫన్నీ వేలో నవ్వించడానికి చాలా ట్రై చేశాడు. ఆ చూడడానికి కూడా చాలా బాగుంది, అందరు కాస్త నవ్వుకున్నారు. తర్వాత వచ్చేటప్పటికి బిగ్ బాస్ రీతుని కన్వెన్షన్ రూమ్ లోకి పిలిచి ఒక బౌల్ అయితే మనకు కనబడతా ఉంది. ఆ బౌల్లో అయితే మాత్రం అంటే రీతు వాళ్ళ ఇంటి నుంచి వచ్చిన చికెన్ అయితే కనబ కనబడుతుంది అక్కడ. ఆ చికెన్ తినాలంటే మాత్రము లో ఉన్న కంటెస్టెంట్స్ అందరి సీక్రెట్స్ అయితే రివీల్ చేయాలి మీరు అని చెప్పి చెప్పగా ఒకటిద్దరి సీక్రెట్స్ అయితే రివీల్ చేస్తుంది. ఇది అందరికీ తెలుసు, ఇది సీక్రెట్ కాదు ఇది అని చెప్పి బిగ్ బాస్ చెప్పగా, సాయంత్రానికల్లా నేను అందరినీ సీక్రెట్ కనుక్కొని మీకు చెప్తాను, అప్పుడు దాకా ఈ చికెన్ నేను తీసుకోను, సాయంత్రం నేను సీక్రెట్ చెప్పి రివీల్ చేసిన తర్వాత ఈ చికెన్ అయితే నేను తీసుకుంటాను అని చెప్పి చెప్పడము, బిగ్ బాస్ ఓకే అని చెప్పేసి ఆ రీతుకి అయితే మాత్రము సీక్రెట్ టాస్క్ లాగా ఒక టాస్క్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. రీతు వచ్చేటప్పటికి అందరి సీక్రెట్లను తెలుసుకునే పనిలో అయితే పడుతుంది. ఫస్ట్ సంజనా గారి దగ్గరికి వెళ్ళిపోయి మీకు మీ లైఫ్లో జరిగిన సీక్రెట్, ఎవరికి తెలియని సీక్రెట్ ఏదైనా ఉందా అని చెప్పి అడగడంతో సంజనా గారు అయితే మాత్రము తన కాలేజ్ డేస్లో జరిగిన ఒక సంఘటన గురించి అయితే షేర్ చేసుకుంటారు. అంటే కాలేజ్ డేస్లో ఒక అతన్ని లవ్ చేశానని చెప్పేసి, తను చాలా హార్ష్గా బిహేవ్ చేశాడని చెప్పేసి, తనంటే తనను కొట్టాడు, ఈ ప్లేస్లో కొట్టాడు అని చెప్పేసి, ఇక్కడ నుంచి కొడితే ఇక్కడ స్టిచ్చింగ్ పడతాయి, ఈమె హీరోయిన్గా పనికిరాదు, ఆ సినిమాల్లోకి పనికిరాదు, అప్పుడు ఈమెని పెళ్లి చేసుకుని సెటిల్ అవ్వచ్చు అనే ఉద్దేశంతో తనని కొట్టాడు అని చెప్పేసి, తనకి ఇష్టం లేకుండా తనకు కొట్టాడు అని చెప్పేసి, తర్వాత అతను ఏదో యాక్సిడెంట్లో చనిపోయాడు అని చెప్పేసి, ఇది ఎవరికీ తెలియదు, నాకు మా ఆయనకి తప్ప ఎవరికీ తెలియదు అని చెప్పేసి ఒక సీక్రెట్ని అయితే రివీల్ చేయడం జరుగుతుంది. తర్వాత ఇమానియల్ దగ్గరికి వెళ్ళి నీకు ఈ హౌస్లో ఫేవరెట్ ఎవరన్నా ఉన్నారా అని చెప్పి అడగగా, నాకైతే మాత్రం సంజన ఫేవరెట్ గారు ఫేవరెట్ అని చెప్పి చెప్పడంతో ఇక్కడ కాదు, బయట నీకు సీక్రెట్గా ఎవరన్నా ఉన్నారంటే అది నీకు తెలుసు కదా అని చెప్పేసి అయితే మాత్రం మాట మార్చడం అయితే జరుగుతుంది. తర్వాత వచ్చేటప్పటికి తనూజ దగ్గరికి వెళ్ళి నీకు ఈ హౌస్లో ఎవరైనా ఫేవరెట్ ఉన్నారా అని చెప్పి అడగ్గా తనైతే టక్ అని చెప్పి ఇమానియల్ పేరు అయితే చెప్తుంది. అంటే కన్ఫెక్షన్ రూమ్లోకి వచ్చేటప్పటికి రీతు తనూజ గురించి అయితే మాత్రము కళ్యాణ్ మీద తనూజ కాస్త సాఫ్ట్ కార్నర్ ఉంది, కళ్యాణ్ అంటే తనూజ ఇష్టపడుతుంది అంటే అది బయటికి చూపించట్లేదు, కాకపోతే లోపల మాత్రము కళ్యాణ్ అంటే తనకు సాఫ్ట్ కార్నర్ ఉంది, తను దగ్గర ఉంటే కాస్త హ్యాపీగా ఉంటుంది తనూజ అని చెప్పేసి అయితే మాత్రం బిగ్ బాస్తో చెప్పడం అయితే జరిగింది. తర్వాత పవన్ డిమాన్ పవన్ గురించి చెబుతూ డిమాన్ పవన్ నేను హౌస్లోకి రాగానే నువ్వు చాలా బాగున్నావు, నువ్వు నాకు పర్ఫెక్ట్ అనే టైమింగ్లో అయితే మాట్లాడడం అయితే జరిగింది. అది కూడా తను ఆ సింగిల్, ప్రస్తుతం సింగిల్ అని చెప్పేసి తను ఒక అమ్మాయిని లవ్ చేశాను, తనకైతే పెళ్ళి అయిపోయిందని చెప్పేసి అయితే చెప్పడం అయితే జరిగింది. బిగ్ బాస్ అయితే అక్కడ ఒక గార్డెన్లో అయితే మాత్రము వీళ్ళ కంటెస్టెంట్స్ అందరినీ పిలిచి వరుస క్రమంలో ఉంచోబెట్టి అక్కడ అక్కడ మనం చూడడానికి అయితే ఒక చెట్టు అంటే ఒక యాపిల్ చెట్టు లాగా అయితే మాత్రం మనకు కనపడతా ఉంటుంది. దాని మీద అయితే మాత్రం ఆ ఫ్రూట్స్, యాపిల్ ఫ్రూట్స్ అయితే మాత్రం వేలాడుతూ ఉంటాయి. దాని మీద అయితే ఆ పేర్లు రాసి ఉంటాయి. ఆ క్రమంలో బిగ్ బాస్ అనగా నేను ముందే చెప్పాను, ఈ సీజన్లో నా బిహేవియర్ చాలా వేరుగా వేరుగా ఉంటుంది. నేను ఇదివరకులాగా దారి చూపించే కృష్ణుని కాదు, రంగంలోకి దిగి నేను యుద్ధంలో కూడా పాల్గొనే అర్జునులాగా మారబోతున్నాను. బిగ్ బాస్ ఈ సీజన్లో తనే స్వయంగా రంగంలోకి దిగుతున్నాను. ఈ వారం నుంచి మీకు ఆటలో మామూలుగా ఉండదు, సినిమా ఎట్లా ఉంటుందో చూపిస్తాను అని చెప్పేసి అయితే మాత్రం ఒక ట్విస్ట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ నుంచి ఆట తీరు మారబోతుంది అని చెప్పేసి హింట్ అయితే బిగ్ బాస్ అయితే ఇవ్వడం జరిగింది. ఆ హింట్ ఇస్తూనే కంటెస్టెంట్స్ అందరికీ ఒక ఛాలెంజ్ ఇచ్చారు, నేను రంగంలోకి దిగుతాను అని చెప్పి. అది ఎలా ఉండబోతుంది, ఆయన ఎట్లా రంగంలోకి దిగుతారు అనేది అయితే మాత్రం మనం నెక్స్ట్ జరిగే గేమ్లో అయితే మాత్రం మనం చూడాల్సి వస్తుంది. తమ తమ పేర్లు ఉన్న ఆ ఫ్రూట్స్ని అయితే మాత్రము పిక్ చేయాల్సిందిగా బిగ్ బాస్ అయితే చెప్పడం జరిగింది. అందరూ ఆ ఫ్రూట్స్ని అయితే తీసుకుంటారు. తీసుకున్న తర్వాత ఓపెన్ చేయమని చెప్పగా దాంట్లో కాస్త గ్రీన్ సీడ్స్ అయితే కనబడతా ఉంటాయి. ఆ తర్వాత వచ్చేటప్పటికి ఎవరైనా ఇవి స్వాప్ చేసుకోవాలి అని అనుకుంటే మాత్రం ముందుకు రావచ్చు అని అనగా శ్రీజ, ప్రియా, రీతు ఈ ముగ్గురు అయితే మాత్రము ముందుకైతే వచ్చి మేమైతే స్వాప్ చేసుకుంటామని చెప్పి చెప్పడము. అయితే ఆ ఫ్రూట్స్ని అక్కడ వదిలేసేయండి అని చెప్పి బిగ్ బాస్ ఆ ముగ్గురి కోసం అయితే సపరేట్గా మూడు ఫ్రూట్స్ని అయితే పంపించడం అయితే జరుగుతుంది. ఇది అంటే ముందు ముందు జరిగే గేమ్లో ఇదైతే మాత్రం ఒక పార్ట్ అని చెప్పి చెప్పడము, దీని ప్రయోజనాలు అంటే ఏ కలర్ సీడ్ ఉంటే ఏ కలర్ ఏ కలర్ సీడ్ ఉంటే ఏ ప్రయోజనం వస్తుంది అని ముందు ముందు మీకే తెలుస్తుంది అని చెప్పి అని చెప్పి బిగ్ బాస్ అయితే చెప్పడం అయితే జరిగింది. నెక్స్ట్ అయితే నిన్న ఎపిసోడ్లో అయితే మాత్రం ఫ్లోరాని అయితే జైల్లో నుండి రిలీజ్ చేసేసారు. రిలీజ్ చేసిన తరువాత మనకు ఇక్కడ హౌస్లో అందరూ కాస్త రిలాక్స్ అవుతూ కనబడటం జరుగుతుంది. అంటే భరణి గారు, ఆ తర్వాత సంజన గారు, ఫ్లోరా, సుమన్ శెట్టి ఇట్లా కొంతమంది అయితే మాత్రము స్లీపింగ్ చేస్తున్నట్టుగా మనకు చూపించారు. దాని దాని తర్వాత డాగ్స్ అరవడము, వీళ్ళకి డిమాన్ పవన్ కెప్టెన్ తన వీళ్ళకి పనిష్మెంట్లో భాగంగా సంజన గారి భరణి గారికి అయితే మాత్రము డైలాగ్ చెప్పమని చెప్పడంతో పవర్ఫుల్ డైలాగుతో అయితే మాత్రం భరణి గారు అందరినీ మెప్పిస్తారు. తర్వాత వచ్చేటప్పటికి సంజన తర్వాత వచ్చేటప్పటికి ఫ్లోరా గారికి సుమన్ శెట్టి గారికి అయితే మాత్రము ఒక డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అయితే మాత్రము ఇవ్వడంతో మేము వయసుకు వచ్చామనే సాంగ్ మీద అయితే మాత్రము ఫ్లోరా గారు సుమన్ శెట్టి గారు అయితే మాత్రము డ్యాన్స్ చేసి డాన్స్ చేయడం అయితే జరిగింది. ఇప్పుడే సుమన్ శెట్టి గారు అయితే మాత్రము ఓపెన్ అవుతున్నారు, చాలా అందరితో కలివిడిగా చాలా ఫన్నీ వేలో అయితే మాత్రం పోతున్నారు. తర్వాత వచ్చేటప్పటికి ఆ సంజన గారిని సంజన గారిని అయితే మాత్రము డైలాగ్ చెప్పమని చెప్పగా బుజ్జిగాడులో ఆ వీడు బాగున్నాడే వీడిని ఉంచుకుందాము అనే డైలాగ్ అయితే మాత్రము సంజన గారు అయితే చెప్పడం జరిగింది. అక్కడ పర్ఫార్మెన్స్ జరుగుతున్న అంతసేపు సంజన గారు అయితే మాత్రము తన మాట తీరుతో తన బిహేవియర్తో అందరినీ హౌస్ని ఎంటర్టైన్ చేద్దామనే ఉద్దేశంతోనే ఆ ప్రతి నిమిషం కూడా తాపత్రయ తాపత్రయపడుతున్నట్టయితే మనకు కనబడతా ఉంది. తను మాట్లాడే విధానంలో కానీ తన బిహేవియర్లో కానీ కాస్త ఫన్నీ మూమెంట్స్ కలిపి అందరినీ ఆకట్టుకుంటున్నారు. బిగ్ బాస్ అయితే మాత్రం తనూజ కోసం స్పెషల్గా కాఫీ పౌడర్ని అయితే పంపించడం అయితే జరిగింది. ఆ కాఫీ పౌడర్ తాను దక్కించుకోవడానికి ఆ ఎంటర్టైన్ అంటే హౌస్ మేట్స్ అందరినీ ఎంటర్టైన్ చేయడంలో సఫలమైతే మాత్రము ఈ కాఫీ పౌడర్ని ఆమెకి ఇవ్వవచ్చు, లేకపోతే ఆ స్టోర్ రూమ్లో పెట్టేసేయండి అని చెప్పేసి బిగ్ బాస్ అయితే చెప్పడము. తనుజ వచ్చేటప్పటికి ఆ స్కిట్ చేయడానికి అయితే రెడీ అయిపోయి తను ఎంటర్టైన్ చేయడానికి ఫస్ట్ వచ్చేటప్పుడు తనుజ ఇమానియల్ దగ్గరికి వచ్చి ఇమానియల్ మనం స్కిట్ చేద్దాము రా అని చెప్పి అంటే నాకు అంత ఎనర్జీ లేదు అని చెప్పి చెప్పడంతో అక్కడ ఆ తనుజ వచ్చేటప్పటికి కాస్త సీరియస్ అవుతుంది. సీరియస్ అయ్యి కాస్త అక్కడ నుంచి అలిగి వెళ్ళిపోతుంది. తర్వాత ఇమానియల్ చెప్పడం ఏంటంటే అదేదో ముందే వచ్చి నన్ను అడగొచ్చు కదా, ముందు కళ్యాణ్ దగ్గరికి వెళ్ళి తను ఏదో ఆ లవ్ ట్రాక్ సంబంధించిన స్కిట్ కాబట్టి తన దగ్గరికి వెళ్ళి ఆ కళ్యాణ్ అయితే మాత్రం అడగడంతో అది వర్కౌట్ కానందువల్ల నా దగ్గరికి వచ్చింది, అది అదే ముందే నన్ను అడిగితే నేను ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యేవాడిని అని చెప్పి సమాధానం చెప్తారు. కాకపోతే అక్కడ కూర్చున్న హౌస్ మేట్స్ అందరూ నచ్చజెప్పి తను కాఫీ గురించి చాలా బాధపడుతుంది, ఆ అందుకోసం తనకి హెల్ప్ చేయమని అడగగా తను వెళ్ళి సంజ తనుజ దగ్గరికి వెళ్ళి సరే నేను స్కిట్ చేస్తాను లేరా అని చెప్పేసి అనడము. తర్వాత వీళ్ళంతా కలిసి ఒక స్కిట్ చేయడం అయితే జరిగింది. అంటే ఆ ఇమానియలు, సుమను, డిమాన్ పవన్ ముగ్గురు కలిసి కాలేజీ స్టూడెంట్స్గా, తర్వాత వచ్చేటప్పటికి తను తనుజ వచ్చేటప్పటికి ఆ సుమన్ శెట్టిని ప్రపోజ్ చేసే అమ్మాయిగా అయితే మాత్రం అక్కడ చూపించారు. సుమన్ శెట్టి కామెడీ మాత్రము ఆ నెక్స్ట్ లెవెల్లో ఉంది అక్కడ. అందరి అంటే ఇమానియల్ తర్వాత ఆ కామెడీ పండించడంలో సుమన్ శెట్టి దిట్ట అని చెప్పి చెప్పుకోవచ్చు. తన మార్క్ మాత్రము ఎక్కడా తగ్గలేదు. అదేగా వచ్చేటప్పటికి బిగ్ బాస్ అయితే మాత్రము ఆ ఫ్రూట్స్ లోని బ్లూ విత్తనం ఎవరికి వచ్చిందో వాళ్ళకైతే ఒక ప్రయోజనం అయితే కల్పించారు. అంటే హౌస్ నుండి వచ్చిన లెటర్స్ కానీ, ఆ తర్వాత వాయిస్ మెసేజ్లు కానీ, తర్వాత ఇన్ఫర్మేషన్ ఏదైనా సరే ఈ బ్లూ విత్తనానికి సంబంధించిన కంటెస్టెంట్స్కి అయితే ప్రయోజనం లభిస్తుంది అని చెప్పి చెప్పడము. తర్వాత బజర్ మోగగానే అంటే అక్కడ బజర్ బజర్ ఎవరు ఫస్ట్ టచ్ చేస్తారో వారికైతే ఆ ప్రయోజనం లభిస్తుంది. ఆ బ్యాటరీ అంటే డౌన్ అవ్వకుండా చూసుకోవాలి అని చెప్పి చెప్పడం అయితే జరిగింది. ఫస్ట్ బజర్ అయితే మాత్రము ఇమాన్యుయల్ అయితే ప్రెస్ చేశారు. ఇమాన్యుయల్ ప్రెస్ చేయక ముందు ఇక్కడ హౌస్ లో అయితే మాత్రం సుమన్ శెట్టి, భరణి గారు, ఆ తర్వాత సంజన గారు అయితే మాత్రం చాలా చాలా ఎమోషనల్ గురయ్యారు. వాళ్ళంతా అక్కడ మనకు చాలా బాధపడుతూ ఏడుస్తూ కనబడ్డారు. ఇదే విషయము నోటీస్ చేసిన ఇమాన్యుయల్ అయితే మాత్రము ఆ బిగ్ బాస్ కన్ఫెక్షన్ లోకి పిలిచిన తర్వాత అక్కడికి వెళ్ళి కాస్త భావోద్వేగానికి గురవుతాడు. ఆ బిగ్ బాస్ ఇమాన్యుయల్ గారు మీరు బాగున్నారా అని చెప్పి బాగున్నాను బిగ్ బాస్ అని చెప్పి చెప్పడము. తర్వాత ఆ తన ఇంటి నుంచి తన తల్లి దగ్గర నుంచి వచ్చిన వాయిస్ మెసేజు, తర్వాత వాళ్ళ నాన్న దగ్గర నుంచి వచ్చిన లెటరు, తర్వాత వచ్చేటప్పటికి ఫ్యామిలీ ఫోటో, ఈ మూడైతే మాత్రము ఆ వచ్చినాయి చెప్పి ఆ మూడుకు సంబంధించిన అంటే లెటర్ తీసుకుంటే ఫార్టీ ఫైవ్ పర్సెంట్, తర్వాత వాయిస్ మెసేజ్కి అయితే థర్టీ పర్సెంట్, ఫోటోకి అయితే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇలా బ్యాటరీ డౌన్ అవుతుందని చెప్పి చెప్పగా హౌస్ మేట్స్ కూడా మిగతా హౌస్ మేట్స్ గురించి కూడా ఆలోచించి తనైతే మాత్రము తక్కువగా ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ ఉన్న ఫోటోని ఫ్రేమ్ని అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. అందరి అందరికి అవకాశం రావాలి అనే ఉద్దేశంతో ఫోటో ఫ్రేమ్ అయితే తీసుకోవడం జరిగింది.